మున్సిపల్ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్లో కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. అనంతరం మున్సిపల్ మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. గత కొన్ని నెలలుగా అధికారులు నిధుల కొరత చూపిస్తూ కార్మికులకు వేతనాలు ఇవ్వడం లేదని ఆరోపించారు. సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లేష్ నిధులు ఉన్న కానులకు కక్కుర్తిపడి అధికారులు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నారని పేర్కొన్నారు.
మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల వాటర్ సప్లైలో, అలాగే శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు కానీ డ్రైవర్లు, వీళ్లకు గత మూడు నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అట్లనే ఐదు నెలల నుంచి ఈపీఎఫ్ డబ్బులు చెల్లించకుండా ఎగ్గొడుతూ ఉన్నారు. దాంతోపాటు ఒక పద్నాలుగు గ్రూపుల ఏరియర్స్ చెల్లించాల్సిన ఏరియర్స్ చెల్లించలేదు. అట్లనే ఐదవ తారీఖులోపు వేతనాలు చెల్లించాల్సి ఉండగా వేతనాలను సక్రమంగా చెల్లించకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉన్నది. కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాము. రెగ్యులర్ ఉద్యోగులకు ఇదే మున్సిపాలిటీలో ఒకటో తారీఖు నాడు వేతనాలు తీసుకుంటారే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మూడేసి నెలలుగా వేతనాలు ఇవ్వకుంటే వాళ్ళ కుటుంబాలు ఏం తిని బతకాలా? వారాంతపు సెలవులు కానీ పండగ సెలవులు కానీ ప్రమాదం జరిగితే పట్టించుకునే పాపాన పోవట్లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తాం.